మీ బంధువులతో, మీ మేనల్లుళ్ళు, మేనకోడళ్ళు, అలాగే మేనత్తలు, మేనమావలు, పినతండ్రులు అందరితోనూ సత్సంబంధాలు కొనసాగించండి. మావయ్య బాగున్నావా అంటే 80 ఏళ్ల మేనమామ ఎంత ఆనందిస్తారండి. అది మీ అమ్మగారికి చెప్పాను, పోన్లేరా మామయ్యని గుర్తుపెట్టుకున్నావు అని అమ్మ రెండు ముద్దల అన్నం ఎక్కువ పెడుతుంది. ఒకవేళ అమ్మ లేదనుకుందాం, దురదృష్టవశాత్తు మావయ్య మా అమ్మ లేదయ్యా, మాకు నువ్వే అమ్మవయ్యా అంటే ఆ మేనమామ ఎంత పరవశిస్తాడండి. బంధువులు ఉండాలి. ఎప్పుడు పెళ్లి సంబంధాల విషయంలో బంధువుల్ని నమ్మినట్టుగా ఎవరిని నమ్మలేము. బావమరిదికి ఫోన్ చేసి, ఏమయ్యా మీ మేనకోడలకు నువ్వే చూడాలయ్యా సంబంధాలు, నువ్వే బుట్ట మొయ్యాలి కదా, ఇంకా లావు అయితే వేడింది నీకే కష్టం అని చెప్పామనుకో, ఆయన చూస్తాడు. ముందు బావమరిదితో మనకి సంబంధాలు బాగుండాలి కదా. ఈ చిన్న చిన్న విషయాల కోసం ఊరికే పెట్టుబడులు వీటి మీద తగాదాలు పెట్టుకోకూడదండి. మేనమావలు, బావమరుదులు వీళ్ళందరినీ పిల్లలకి పరిచయం చేయాలి, దగ్గర చేయాలి. పిల్లలకి చెప్పాలండి, చదువులు బంధుత్వాల కంటే ముఖ్యం కావు, చదువులు ఆత్మీయతల కంటే ముఖ్యం కావు. ధనం ఎప్పుడూ మిగలదు, బంధం ఒక్కటే మిగులుతుంది, బంధువులు మిగులుతారు. గుర్తుపెట్టుకోండి, బంధువుల్ని కాపాడుకోండి.